బాబాయ్ జ్యూస్ ఎట్టాలయ్యా. మరి ఆయన వచ్చి కళ్ళం ఆయన వచ్చాడుగా, ఇది ఇటు పెట్టమన్నాడు బాబాయ్.
ఇది
ఇది ఈ ఏడు నుంచి సీన్దే
ఆహా
ఇది సీన్
ఆహా, ఏ అబ్బాయి కౌలుకి వేస్తున్నాడు ఏంది?
సొంతమే అలాగా.
కళ్యాణ్ శివయ్య గారి బెమ్మారెడ్డి లేడు వాళ్ళ కొడుకు ఆయన.
ఏడుంది ఈ చేను వాళ్ళదే.
అదే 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 ఈ పక్కదే,
ఇది ఇది ఇదే ఈ మడి.
దీని
అదే ఈ కాడిగట్టు.
దీని పక్కదే.
ఇది వాళ్ళదే, అది ఏమో ప్రసాద్
ఆహా అదేలే.
కలం చేయకూడదు.
అంతా ఉంది.
ఇదే ఈ మడి.
అది పక్కదే కాడిగట్టు. అదే నిన్నొచ్చి గడ్డంతా ఆ పక్క పెట్టండి ఎక్కువ, ఈ పక్క పెట్టబాకండి అని చెప్పాడు.
అదే బాగా ఎక్కువ ఈ దర్యాలు తక్కువ.
మాట్లాడుకోవట్లేదు ఇద్దరు.
మాట్లాడుకోకపోతే అది పడితే కాదు కాలేదు. భోజనానికి వెళ్ళింది పెళ్ళికి.
వెళ్ళింది వెళ్ళింది చెప్పారు.
చెట్టు ఏర్లు తీసి ఎక్కడ
నువ్వు గ్రేట్ కదా. ఏది కుచ్చుతో సహా చూపించు. బుకే ఉన్నట్టుంది, పూల బుకే లాగా.
అత్తకాదే ఇట్ట తిప్పు.
అయ్యి ఒకరికొకరు ఇచ్చుకోండి గిఫ్ట్.
శివా నువ్వు తీసుకెళ్ళి శివా ఇదిగో
నాకి
వదినకి
I love you.
అక్క చెల్లెలు I love you చెప్పుకుంటే ఏం బాగుండిద్ది అక్క.
అమ్మాయి I love you అంటే ప్రేమ పూజ కాదమ్మా.
వద్దమ్మా,
అక్క భలే డైలాగ్ వేసేసింది.
నీ డైలాగులు వద్దు తల్లి.
నా మనవరాల డైలాగ్ అది, గాయత్రిది.
ఆహా.
గాయత్రి వచ్చి ఓ పువ్వు తీసుకొచ్చి మక్కల మనసు I love you అమ్మమ్మ. ఇంటి ఎదురు మొత్తం ఇవాళ ఇంటికి గడ పోయి విజయకి పువ్వు అవి తీసుకెళ్ళి దట్టించింది. I love you జ్యోతక్క. గాయత్రి డైలాగ్ అది.
అమ్మమ్మ కాపీ కొట్టింది.
అంతసేపు ఎండ ఆడేస్తుంది. ఈ ఎండ మంచిదైతే మీకు,
కాదు, ఏమైతే ఏం చేస్తా?
మంచిదంట.
ఈ ఎండ మంచిదైతే మీకు అప్పుడే ఎందుకు వచ్చారు మీరు అంటే, ఎండ వస్తుందండి బాగా, అందుకే పెందలాడొచ్చి పెందలాడు చేసుకుని వెళ్ళామంటే ఏమెండ
చేయాలంట పని, ఎండకి పని చేయాలంట,
ఎండకే పని చేయాలంట.
మొన్న అయితే శివారెడ్డి కోళ్ళు పడిపోయింది.
ఉన్నామంట.
పడిపోయిందిగా ఎండకి.
ఆ, ఎండకు పడిపోయింది. పడిపోతే వీళ్ళు
అసలు లెక్క
ఎవరన్నా పెందలాడు వచ్చి పెందలాడే చేసుకోండి పని అంటారు.
పోయిన ప్యాన నీళ్ళు తెస్తారా?
తెస్తారు, మజ్జిగ అవి కూడా ఇవ్వాలి అసలుకైనా అంటుంటే.
ఇచ్చిండ్రా వచ్చి రెండు వందలు. అసలు అదేం మాటలు, అసలు నీరు గారిపోయి పడిపోయింది అమ్మాయి.
మంచినీళ్ళంట మజ్జిగంట వాళ్ళు
ఉంటారు ఎవరైనా కానీ.
పెందలాడి బొమ్మంట్లా వాళ్ళు వచ్చి.
నీళ్ళదేందో మరి.
అసలు ఈ ఎండకు పని చేయాలమ్మా మీరు, ఎండలో ఉండాలి, ఎండలో ఉండాలి అయితే
ముసలోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉండగలుగుతారు.
ఉండాలంట.
నిన్న ఎండకి ఎక్కడికో పోవాలి, తత్ర బిత్రకు మంచి నీళ్ళు అవుతుంది.
అన్నయ్య పట్టావా? తీసుకొచ్చి మీ మామయ్య బట్టి పట్టిస్తాను చేపలు.
ఏది పట్టాగా చచ్చిపోయినాయి.
తెచ్చాడుగా,
చచ్చిపోయినాయా?
రెండు లేవు, ఎంత సైజు కింద పైన ఉండయి.
అయ్యో,
చచ్చిపోయినాయి. నీళ్లు కాగినాయి కదా, నీళ్ళు తక్కువ మీద
తీసుకొచ్చాడు.
కొరమేనేనా? కొరమేనేనా?
కొనమలే ఎంత ఈ సైజు ఉండే రెండు.
అబ్బా అయ్యో, నిన్న నిన్న కాసేపు ఎతకాల్సింది అన్నయ్య, దొరికాయి.
నిన్నే కచ్చా పుచ్చినట్టు దొరికి ఎట్టున్నాయి అనుకున్నా, ఇలా ఈ సైజు
తెచ్చాడు మామయ్య తెచ్చాడు.
అబ్బబ్బబ్బా అబ్బా,
చేపలు పట్టే వలలో గిన్నెలో అన్ని తీసుకొని వచ్చాడు ఆయన.
అరే అరే అరే, సూపర్ చేపలు మిస్ అయిపోయారుగా.
నెంబర్ వన్ చేపలు. అంతకుముందు పట్టారు లక్ష్మి ఎవరు ఆ బకెట్ కూడా ముందుకు వచ్చేవాళ్ళు.
నేను ఇటు నుంచి వెళ్తుంటే అన్నయ్య, బోధిలో నుంచి వెళ్తుంటే పైకి టపటపా కొట్టుకుంటున్నాయి కొట్టుకుంటున్నాయి అని నేను లక్ష్మక్కయ్య చెప్పా, అక్క చేపలు ఉన్నాయి అక్క ఇందులో, నేను చూశాను అన్న.
ఉండటానికి ఉండయి, మూలకు రెండు ఉంటాయి.
ఉన్నాయి చేపలు.
అసలు ఈ సైజు ఇలా
చూసాక నేను కూడా
అవును,
ఉండి రెండు చేపలు నెంబర్ వన్.
చూడాడు. ఒకటి కాదు రెండు ఉన్నాయి, బాగున్నాయి.
అది మేము వచ్చేటప్పుడు చచ్చి ఉండి పైకి వచ్చి నీళ్ళు ఉండలేక, నీళ్ళు ఎక్కువ లేవు కదా.
చచ్చిపోయినాయా? అయ్యయ్యో, ఉండలేక. ఎన్నింటికి వచ్చావేంది? ఎన్నింటికి వచ్చా?
ఈయన నాలుగింటికే వచ్చాడు.
నాలుగింటికి వచ్చావా?
ఇప్పుడు మా పదింటికి వచ్చినట్టు లైన్ ఉండేది.
అది అది తోమాలి, మెరగ్గా ఉంది అన్నయ్య, అది తోమాలి.
మామూలుగా ఆయన పనికి పోతాడు, కాఫీ పనికి. మధ్యాహ్నం నుంచి వచ్చినాక జరకాడు.
ఆ మెరక తోమాలి ఆ రెండు అక్కడ ఆ పక్కన కాలమ్మడు కూడా. అలా రిజ్వానా రెండు సార్లు చేతుల నుంచి జారిపోయింది,
అవును,
జారిపోయింది.
లేకపోతే చక్కగా అసలు పట్టుకునేవాళ్ళు.
నేను అంటానే ఉండేదాన్ని పారానే తీసుకుని కొట్టు అని.
కారు తీసుకొస్తే మొహం అంతా పడదు.
పారత కుదరదు, చేత్తోనే పట్టుకోవాలి.
బొచ్చే బొచ్చే అంటుంటే బొచ్చే ఇట్లా
అదే ఆడ దొరికిద్ది దీనికి.
నిన్న అది పట్టింది అట్ట పట్ట
నడువు నడువు ఆపరేషన్ చేసింది లక్ష్మి, దొర కాలు ఎడదా దిగుతుంది కదా పీకులాగా, అందుకుని నడువు పోతుంది.
అవును దిగుతుందిలే.
ఇదే పైకి ఎక్కా.
అవునవును,
ఈయన ఇంకా ఈయన ఎలాగాంది ఎందుకు వంగే ఉన్నా కదా.
దాని మీద పడుకుంటే, బోర్లో పడుకుంటే నీళ్లు మడిసేం కనపడేవాడు భాష. అక్కడికే బురద బురద అయిపోయాడు ఒళ్ళంతా.
అది ఎటు పోయినా కానీ మెసులుతా ఉండేది, ఎటు పోయింది అని అర్థమయ్యేది.
బాబు అన్నాకి దెబ్బ తగలతాన బాబు లావైపోయాడు, లేకపోతే సన్నగానే ఉండేవాడు,
మామని చేతులు అంటున్నారు.
ఉండేవాడు. నా పెళ్ళైన కొత్తలో సన్నగా ఉండేది.
అదేలే అదేలే.
ఈ ఆపరేషన్ రెండు సార్లు చేసి బాగా బరీగా మేపేశాం.
బరిగా మేపేశారంట. మేపేయడానికి ఇదైంది, బాగా పెట్టారాను, బాగా పెట్టాము అని చెప్పు.
గొడ్డు చెప్పుకోవమ్మా.
మేపేది ఏంది?
మేపేసామట.
మేపేసా అట్ట జొన్న గిడ్డ వేసి
మంచం మీద ఉన్నాడు, లేకూడేమోనని భయం పుట్టి
ఆ.
బా బాగా జొన్న దినుసులు వేసారు.
అవును అవుతాం, అవును.
లేదన్నారు లెక్క లేకోడు అన్నారు.
దాన్ని మేపడం అనరమ్మా, పెట్టడం అంటారు.
బాగా మేపేశామమ్మా.
మేపేసిందంట.
అదే చెప్పు, ఆ మాట చెప్పు. మేపేసామని జొన్న బా గొడ్డు అని ఆ జొన్న అది ఏ సద్దలు బుద్ధులు వేసి బాగా మేపామని మేపేసామని.
గుర్రాన్ని మేపినట్టు మేపే.
కాళ్ళు రావేమో.
ఖాళీ అనుకున్నారు లక్ష్మి.
ఆ.
ఇంకా లేవలేడు, ఇంకా కాళ్ళే ఇంకా కానీ దేవుడు మన రాత్రి
ఆ, ఆ.
మంచం మీద మూడు నెలలు ఉండాలి.
అవునా?
డాక్టర్ రెండు
పరంజాలు మెంచబడ్డావన్నాయ్?
పరింజా నుంచి పడి కి- కింద ప- పారిగొండ మీద పడ్డా.
రెండు స్టేర్ల మీద నుంచి గోడ
అబ్బా, నడుముకు తగిలింది అబ్బా.
ఆ, అంత నెత్తురు కూడా రాలా.
ఆ, అయ్యయ్యో.
లోపల లోపల అయినా దెబ్బతింది.
ఇదిగో ఏడా బార్ బారుకుంటే పక్కన పక్కన ఎముకలు ఉంటాయి.
ఇద్దరే వాళ్ళిద్దరే కింద పడ్డారు, నేనే గోడ మీద పడ్డా.
ఆ,
బారుకుండాక పక్కన ఎముకలు అవి ఇరిగినాయి.
అయ్యయ్యో.
అవి నాలుగో అవి ఇరిగిపోయినాయి.
ఉమ్.
ఇక లేకుండా అమ్మ ఆపరేషన్ చేసి లలిత హాస్పిటల్లో రెండు లక్షలు అయినాయి మా.
ఆ,
మూడు నెలలు రెండు నెలలు ఉండం మేము.
ఆహా.
ఆ పాప ఏం చేసావులే, ఇక లేకుండా అని చెప్పి ఆపరేషన్ అయితే చేశారు.
ఆ.
గ్యారెంటీ లేదన్నారు వాళ్ళు.
గ్యారంటీ లేదు. ఇక దేవుడి మీద.